రైతు సోదరులకు అమృత ఆర్గానిక్ రైతు సేవా కేంద్రం వారి నమస్కారం. ఈరోజు మీ ముందుకు తీసుకొస్తున్న టాపిక్ పండ్ల తోటల్లో మరియు కూరగాయ తోటల్లో ప్రధాన సమస్యగా మారి పంటను అధికంగా నష్టపరుస్తున్న పండు ఈగ. ఈ సమస్యని మనం అతి తక్కువ ఖర్చుతో ఎలా నివారించుకోవచ్చు, దీనికి మార్కెట్లో ఎలాంటి సొల్యూషన్స్ ఉన్నాయి, మనం మనం దగ్గరగా ఉండి ఆ పండు ఈగ సమస్యను తక్కువ ఖర్చుతో నివారించుకునే ఒక మార్గాన్ని గురించి ఈరోజు తెలుసుకుందాం. ఈ మామిడి తోటలో కానివ్వండి, కూరగాయ తోటలో కానివ్వండి, ఈ పండుగ ఎన్ని మందులు కొట్టుతున్నప్పటికీ కూడా కంట్రోల్ కావట్లేదు. ఎందుకు కావట్లేదు అనే విషయాన్ని మీరు ఎప్పుడైనా గమనించుంటే కనుక దానికి పరిష్కారం నేను పండ్ల తోటల్లో పండుగ కాయకు రంధ్రం చేసి కాయ లోపల గుడ్లు పెడుతుంది. ఆ కాయ లోపల గుడ్లు పెట్టిన పెట్టడం వల్ల మనం పైనుంచి ఎన్ని రకాల కెమికల్స్ స్ప్రే చేసినప్పటికీ కూడా ఆ గుడ్డు అనేది చావదు. ఇలాంటి టైంలో ఆ పండుగని ఎలా కంట్రోల్ చేసుకోవాలనే దాని గురించి మనం ఆలోచన చేయాలి. పండుగ విషయం గురించి మన మార్కెట్లో అనేక వేలు వేలు ఖర్చు పెడుతూ ఉన్నాం. వీటికి తక్కువ ఖర్చుతో తక్కువ ఖర్చుతో పరిష్కారం ఎలా కనుక్కోవాలి? ఈ పరిష్కారానికి మనం సహజ సిద్ధ పద్ధతి, కెమికల్స్ వాడకుండా దీన్ని నివారించడం లేదా? ఈ పండుగకి మార్కెట్లో రకరకాల లూర్స్ ఉన్నాయి. ఉన్నప్పటికీ చాలామంది కూడా మేము పండుగ బుట్టలు పెట్టాము కానీ మాకు మంచి రిజల్ట్ రాలేదు, దీనికి కారణం ఏమై ఉంటుంది అనే విషయాన్ని మీరు గమనించాలి. రెండు, కాయ కాయ స్టేజ్లో మనం కెమికల్స్ వాడటం వల్ల కెమికల్ పైన తెల్లటి ఒక పొరలాగా ఏర్పడుతుంది. ఈ పండుగ కోసం మనం అత్యధికమైన కెమికల్స్ వాడటం వల్ల ఆ పండుగ నివారణ జరగకపోగా మార్కెట్లో కెమికల్స్ ఎక్కువగా వాడిన పండ్లు అని చెప్పేసి మనకి మార్కెట్ ఇంటర్నేషనల్ మార్కెట్లో కానివ్వండి, ఎక్స్పోర్ట్ కానివ్వండి, ఈ కాయ అనేది పనికిరాదు. కాబట్టి పండుగకి ఎలాంటి కెమికల్ కెమికల్స్ కొట్టినప్పటికీ దాని యొక్క రిజల్ట్ అనేది చాలా తక్కువ పర్సంటేజ్లో ఉంటుంది. అలాంటి టైంలో ఈ పండుగ నివారణకి ఈ ట్రాప్సే ఉత్తమమైన మార్గం.